నమస్కారం అండి, నా పేరు వేణు. ఇక్కడ నిర్మల్ సీడ్స్ వారి రైజమైక వాడడం జరిగింది మిరప పంటకి రైతు. ఈ ఇది మందు ఎలా పనిచేసిందో రైతు మాటల్లో విందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం, నా పేరు కృష్ణనా, మాది మేలచెరువన, జోగులాంబ గద్వాల జిల్లా.
కృష్ణ. ఏ ఊరు? మండలం? ఉమ్,
అయితే ఇది నేను పదకొండు రోజులు అయింది తీసి ఇది తీసుకొని నీ కాడ తీసుకొని కింద ఇడిచినాను, స్ప్రే చేసినాను.
ఆ, ఆ, ఉమ్, స్ప్రే చేసినారు.
నాకు రిజల్ట్ ఇతరంగా చూపించింది.
ఉమ్,
బాగా పెరగడం కానీ గ్రోతింగ్ కానీ చాలా మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్,
మంచిగా ఉంది అబ్బా.
మంచిగా ఉంది. అంటే మీరు ఏ మందు వాడినారు మిరపకి?
ఇది రాయ్ ఇది
నిర్మల్ సీడ్స్ వారి రైజమైక.
నిర్మల్ సీడ్స్ వాడి రైజోమ్యాక్లు అనే మందు, ఈ మందు వాడినాను నేను. రిజల్ట్ సూపర్ చూపించింది. రైతులు ఎవరైనా కనుక్కోకో ఏదబడనట్ట వాడవచ్చు.
ఏదో పడనంటే వాడుకోవచ్చు. అంటే మీరు డ్రిప్పులో వదిలినారు.
డ్రిప్పులలో వదిలినా స్ప్రే చేసినాను రెండు రకాలుగా.
ఎంత ఎంత తీసుకొచ్చి ఎంత వదిలినారు?
ఇది అర్ధ కేజీ ఉంటుంది, అది అర్ధ కేజీ అయితే పదహారు వందల యాభై లెక్కలు ఇచ్చినాడు ఆయన. ఇంత సగం కింద ఇడిచినాను, స్ప్రేకి కొద్దిగా వాడుకున్నాను. రిజల్ట్ బాగా చూపించింది అబ్బా.
బాగా చూపించింది.
చూసుకునవచ్చు.
అంటే మీరు వాడి ఎన్ని రోజులు అయింది?
పెరగడం పదకొండు దినాలు అయింది.
పదకొండు దినాలు అయింది. పదకొండు దినాలకు మీకు చాలా
బాగా రిజల్ట్ గ్రోతింగ్ కానీ మొత్తం మంచిగా చూపించింది. బాగా వాడవచ్చు, ఏదబడనట్ట వాడవచ్చు, వాడుకోవచ్చు.
మంచిగా చూపించింది. ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు, ఏదో పడనట్టు వాడుకోవచ్చు. మీరు డ్రిప్లో వదిలినారు, ప్లస్ పైన కూడా స్ప్రే చేసినారు.
స్ప్రే చేసిన
మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
nine one double seven zero one four eight one four.
ఈ మందు అయితే ధైర్యంగా ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చు.
ఎవరైనా వాడుకోవచ్చు.
ప్రతి ఒక్క మొక్క కూడా చూడండి చాలా అద్భుతంగా పెరిగింది. ఫ్లవరింగ్ కానీ గ్రోత్ కానీ ఎక్సలెంట్ ఉంది వెరైటీ.
నీట్గా ఉంది బాగా పెరగడం కానీ
రైతు మాటల్లోనే వింటున్నాడు. ప్రతి ఒక్క రైతు కూడా ధైర్యంగా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
ఓకే అన్న, thank you కృష్ణన్న గారు.